టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి ఉత్సవం సందర్భంగా ఎద్దుల బండ బల ప్రదర్శన పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఒంగోలు జాతి రాష్ట్రస్థాయి ఎద్దుల బండ బల ప్రదర్శన పోటీలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి హాజరు కానున్నారు. గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం వరకు నిర్వహించబడును. ఈ ప్రదర్శనలో విజేతలకు న్యూ కేటగిరీ ఎద్దుల బహుమతులు: మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు, ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు. ఆరుపళ్ళ సైజు ఎద్దుల బహుమతులు: మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు, అలాగే ఆరవ బహుమతి మూడు వేల రూపాయలు. బల ప్రదర్శనలో విజేతలకు బహుమతులు అందజేయబడును. ఈ పోటీలకు న్యూ కేటగిరీ ఎద్దులకు ఎంట్రీ ఫీజు ఏడు వందల రూపాయలు, ఆరు పళ్ళ సైజు ఎద్దులకు ఎంట్రీ ఫీజు ఆరు వందల రూపాయలు ఇచ్చి వారి పేరు నమోదు చేసుకోవలెను. ఒక జత ఎద్దుల ప్రదర్శనకు వచ్చిన పది మందికి ఉచిత భోజన వసతి కలదు. పూర్తి వివరములకు గాజుల కుమారస్వామి వారి ఫోన్ నెంబర్లు ఎనిమిది రెండు నాలుగు ఏడు నాలుగు ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు లేదా తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఐదు ఒకటి ఎనిమిది సున్నా ఏడు సంప్రదించగలరు. ఈ కార్యక్రమానికి యాంకర్లు వేమారెడ్డి మరియు శ్రీను. శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి కృప కటాక్షాలతో ఎల్లవేళలా చల్లగా చూడాలని ఆ దేవుని ఆశీస్సులతో దశమి ఉత్సవాలకు అందరూ ఆహ్వానితులే. మీ అభిమాన ప్రేమతో గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అండ్ సభ్యులు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.